గోల్డ్ బంగారంపై లోన్ తీసుకున్న వారికి మోడీ ప్రభుత్వం గుడ్ న్యూస్, ఇక మీ కష్టం తీరినట్టే. బంగారంపై లోన్ తీసుకున్న వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి దిమ్మ తిరిగే శుభవార్త వచ్చిందండి. మీరు కూడా బంగారం పెట్టి బ్యాంకులో లోన్ తీసుకుంటే ఈ విషయం తప్పనిసరిగా తెలుసుకోవాలి, లేదంటే చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. బంగారంపై లోన్ తీసుకున్న వారికి భారీ గుడ్ న్యూస్, ఇక మీ కష్టం తీరినట్టే. బంగారంపై వచ్చినటువంటి పూర్తి అప్డేట్ మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మీరు మిస్ కాకూడదు అనుకుంటే, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మీరందరూ వీడియోని లైక్ చేయండి. వీడియోని మిస్ కాకుండా లైక్ చేసి తప్పనిసరిగా కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి అప్డేట్ వచ్చినప్పుడు వెంట వెంటనే మీరు వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. విషయానికి వెళ్దాం. గోల్డ్ లోన్ రూల్స్ ద్రవ్య విధాన కమిటీ ఎంపీసీ సమావేశం తర్వాత సెంట్రల్ బ్యాంక్ త్వరలో బంగారు రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను ప్రకటిస్తుందని సంజయ్ మల్హోత్రా అన్నారు. గోల్డ్ లోన్స్ రూల్ బంగారు రుణాలపై బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ద్రవ్య విధాన కమిటీ ఎంపీసీ సమావేశం తర్వాత బంగారు రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను సెంట్రల్ బ్యాంక్ త్వరలో ప్రకటిస్తుందని ఆయన బుధవారం అన్నారు. ఈ నియమాలు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల రిస్క్ టేకింగ్ సామర్థ్యంపై ఆధారపడి ఉంటాయి. తద్వారా ఈ రుణాలను ఇతర రుణాలు మాదిరిగానే నియంత్రించవచ్చు. ముఖ్యంగా బ్యాంక్ తీసుకునేటువంటి బంగారం పెట్టి తీసుకునేటువంటి లోన్స్పై ఆర్బీఐ ఈ గుడ్ న్యూస్ ప్రకటించిందండి. రిజర్వ్ బ్యాంక్ ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాల ప్రస్తుత పనితీరుపై గత ఏడాది సెప్టెంబర్ 30న రిజర్వ్ బ్యాంక్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఆ సమయంలో ఆర్బీఐ తన నివేదికలో రుణాల మూలం, బంగారం మూల్యాంకన ప్రక్రియ, డబ్బు వినియోగించాన్ని పర్యవేక్షించడం, వేలంపాటల పారదర్శకత, రుణం నుంచి విలువ ఎల్టీవీ నిష్పత్తిలో లోపాలను హైలైట్ చేసింది. అదనంగా రిజర్వ్ బ్యాంకు ప్రస్తుత రుణాల ముందస్తు వ్యవస్థ, దాని పాక్షిక చెల్లింపు వంటి వాటిపై కూడా ఆందోళన వ్యక్తం చేసింది.
బంగారు రుణాలపై ప్రస్తుత ఏర్పాటు ఏమిటి? బంగారు రుణాలపై ప్రస్తుత ఏర్పాటు ఏమిటి అనే విషయానికి వస్తే, బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలు అందించేటువంటి బంగారు రుణాలపై ప్రస్తుతం బుల్లెట్ తిరిగి చెల్లింపు నమూనాను అవలంబిస్తున్నారు. అంటే రుణం తీసుకున్న కస్టమర్ ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తాడు. అయితే పూర్తి రుణ మొత్తాన్ని చెల్లించిన తర్వాత వారి నగలు వారికి తిరిగి ఇవ్వబడతాయి. అయితే కస్టమర్ కోరుకుంటే అతను మధ్యలో పాక్షిక చెల్లింపులు కూడా చేయవచ్చు. అంటే కొన్ని రూపాయలు డిపాజిట్ చేయవచ్చు. ఈఎంఐ లాంటి వ్యవస్థను కూడా ప్రవేశపెడతారు. ఈఎంఐ లాంటి వ్యవస్థను కూడా ప్రవేశపెడతారు. అంటే డబ్బులు ఒకటేసారి మొత్తంలో డబ్బులు ఇవ్వకపోతే వారి యొక్క బంగారాన్ని వేలంపాట వేస్తూ బంగారాన్ని వారి వశం చేసుకుంటున్నారు బ్యాంకు వాళ్ళు. ఈ కారణంగా ఈఎంఐ ఆప్షన్ కూడా ఆర్బీఐ ప్రవేశపెట్టిందండి. దీంతో పేదలు డబ్బులు లేకపోవడం వల్లనే బంగారం పెట్టి లోన్ తీసుకునేవారు ఈఎంఐ రూపంలో కొద్ది కొద్దిగా నెల కడుతూ బంగారాన్ని వారి వశం చేసుకోవచ్చు. బంగారాన్ని చేతి నుంచి పోగొట్టుకోకుండా ప్రతి నెల కొద్ది మొత్తంలో ఈఎంఐ ద్వారా కట్టే ఆప్షన్ తీసుకొచ్చింది. ప్రస్తుత బంగారు రుణాలు నమూనా బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంక్ విశ్వసిస్తోంది. డిపార్ట్ కారణంగా సాధారణ కస్టమర్లు తమ నగలను బ్యాంకు నుంచి రిడీమ్ చేసుకోలేకపోతున్నారు. బ్యాంకు కూడా వారి రుణాన్ని చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రకారం ఉంది. ఈ పరిస్థితిని నివారించడానికి బంగారు రుణాలపై గృహ మరియు ఆటో రుణాల వంటి ఈఎంఐ ఏర్పాటును ప్రారంభించడం మంచిది. ఇది సామాన్యులకు బంగారు రుణాలను తిరిగి చెల్లించడాన్ని సులభతరం చేస్తుందని చెప్పారు. డిపాజిట్ వంటి పరిస్థితులు కూడా నివారిస్తుందని చెప్పారు. ధరల హెచ్చుతగ్గుదల ప్రమాదం. ప్రస్తుత బంగారు రుణాల నమూనా కూడా బంగారం ధరల్లో హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. బంగారం ధరలు వేగంగా పడిపోతే ఎల్టీవీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాంకుల రుణ మొత్తాలు స్తంభింపజేయబడతాయి. అదేవిధంగా బంగారు ధరలు పెరిగితే కస్టమర్ తమ ఆభరణాలకు తక్కువ విలువను పొందుతాడు. ఎందుకంటే వారు పొందే రుణ మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేటు. మొత్తానికి బంగారంపై కేంద్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ ప్రవేశపెట్టింది. సామాన్యుడికి మేలు చేసే విధంగానే ఈ రూల్స్ ఉన్నాయి.